Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ఈ రోజు వచ్చేసి స్టాక్ ఇన్ఫర్మేషన్ కొద్దిగా లేట్ అయిందండి, సో అందరికీ sorry. And okay friends, so ఈ రోజు వచ్చేసి టోటల్ టమాటా స్టాక్ ఒక లక్ష డెబ్బై ఏడు వేల ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. ఈ స్టాక్కి ఇంకొక రెండు నుంచి మూడు వేల వరకు యాడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది, ఎందుకంటే లేట్గా జరిగే యాక్షన్ ఉన్నటువంటి టమోటా మార్కెట్లకి సో లేటుగా కొంచెం స్టాక్ అనేది వస్తూ ఉంటుంది అనమాట. అండ్ అనంతపురం ఏరియాలో వచ్చేసి తేలికపాటి వర్షాలు నిన్న ఈవినింగ్ ఈవినింగ్ నుంచి పడుతూనే ఉన్నాయండి. అంటే ఒకటి రెండు చినుకులు మాత్రమే, పెద్ద వర్షాలు ఏమీ కాదు. అండ్ అప్పుడప్పుడు క్లౌడీగా ఉంది. అండ్ ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్ బాగా ఎండ వస్తుందండి. సో ఇది ఇన్ఫర్మేషన్ అండ్ మీకైతే యూజ్ అయింది అనుకుంటున్నాను. అండ్ యూజ్ అయినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ కొంతమంది అయితే అడిగారు అంటే ఎలాంటి టమోటాలు వెళ్తున్నాయి అనేసి. మచ్చ ఉన్న మూడు మచ్చలు నాలుగు మచ్చలు ఉన్నటువంటి టమోటాలు కూడా వెళ్తున్నాయి, మంచి ప్రైజెసే. అండ్ నీరు కారేటివి ఆ మిగతాటివి తప్పిస్తే మిగతా టమోటాలన్నీ గ్రేడింగ్ చేసుకొని తీసుకొని రావాల్సిందిగా తెలియజేస్తున్నాను. Thank you.